ఛార్జీలు కనపడాలి ఇట్లా మరి మీకు అవి అవి కనపడితే నిరసన తెలిపినట్టే మీరు.
నా పేరు మౌలాలి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసరు. నేను junior forest officers association Kurnool సెక్రటరీని. మరియు డోన్ రేంజ్ తరఫున మేము ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ఎందుకంటే శ్రీశైలంలో మా అటవీ అధికారులపై విధులు నిర్వహిస్తున్నటువంటి డిప్యూటీ రేంజ్ ఆఫీసరు మరియు బీట్ ఆఫీసరు మరియు మిగతా సిబ్బందిని అటుగా వెళ్తున్నటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే గారు మా అటవీ అధికారులపై దౌర్జన్యంగా దాడి చేసి మరియు రాతంతా వాళ్ళని కొట్టి విపరీతమైనటువంటి మానసిక క్షోభకు గురి చేసి మరియు వారిని కులం పేరుతో దూషించి నానా ఇబ్బందులకు గురి చేసిన కారణంగా వారిని నామమాత్రపు కేసులు బుక్ చేసినారు. ఆ నామమాత్రపు కేసుల వల్ల ఒరిగేది ఏం లేదు. వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మరియు దౌర్జన్యం కేసు, హత్యాయత్నం కేసు పెట్టేసి ఇటువంటి దౌర్జన్యపూరిత చర్యలు మళ్ళా పునరావృతం కాకోకుండా పోలీస్ శాఖ వారు మరియు ప్రభుత్వం వారు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. మేము ఉండేదే తక్కువ స్టాఫ్, ఎక్కువ పని చేస్తున్నాము. ఏదైతే గినా అసెంబ్లీలో లేకపోతే గినా పార్లమెంట్లో చట్టాలు చేసినారో ఆ చట్టాలకు అనుగుణంగా మేము ఉద్యోగం చేస్తున్నాము. ఆ చట్టాలని మీరు ప్రభుత్వ ప్రతినిధులే మీరే పాటించకపోతే గినా సామాన్యమైనటువంటి ప్రజలు ఇంకేం చేస్తారు? కాబట్టి వాటిపైన చట్టాలపైన మీకు గౌరవం లేదు. ఆ చట్టాలను గౌరవించి మేము ఉద్యోగం చేస్తున్నాము, మాకు సహకరించాల్సింది పోయి ఈ విధంగా అధికారులపై దాడి చేసేదంటే అమానుషం, చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను మేము ఖండిస్తున్నాము. ఇటువంటి చర్యలు మరలా పునరావృతం కాకోకుండా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మరియు పోలీస్ శాఖ వారు కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము నంద్యాల మరియు కర్నూలు ఉమ్మడి జిల్లా తరఫున.